స్మితా సబర్వాల్ ఖబర్దార్!
చేసిన స్మితా సబర్వాల్ డౌన్ డౌన్!
Down down!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్!
ఖబర్దార్, ఖబర్దార్! అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వెంటనే.
తీసుకోవాలి.
చేసిన వికలాంగుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వెంటనే.
ఉపసంహరించుకోవాలి, ఉపసంహరించుకోవాలి.
జై జై వికలాంగ్! వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
వికలాంగుల ఐక్యత!
వర్ధిల్లాలి.
అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వెంటనే.
సిగ్గు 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 సిగ్గు. స్మితా సబర్వాల్ వెంటనే
చేయాలి. వ్యాఖ్యలు వెంటనే. అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మితా సబర్వాల్ వ్యాఖ్యలు వెంటనే. ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ అనుచిత వ్యాఖ్యలు వెంటనే. వికలాంగుల ఐక్యత! జై దివ్యాంగు! జై జై దివ్యాంగ్! అనుచిత వ్యాఖ్యల్ని వెంటనే.
వెనక్కి తీసుకోవాలి. జస్ట్.
అనుచిత వ్యాఖ్యలు చేసిన
నా పేరు బాణాల వెంకటయ్య, తెలంగాణ వికలాంగుల హక్కుల సమితి రాష్ట్ర అధ్యక్షుడు, ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్. నేను గత 48 గంటల క్రితం తెలంగాణ IAS senior officer Smita Sabharwal గారు దివ్యాంగులు ఒక పైలట్గా మనం యాక్సెప్ట్ చేస్తామా, ఒక సివిల్ సర్వీస్ సర్జన్గా ఆపరేషన్ చేయించుకుంటామా, దివ్యాంగులు ఐఏఎస్ ఐపీఎస్ లాంటి పోస్టులకు వాళ్ళు అవసరమానే అని వికలాంగుల రిజర్వేషన్ను ఆమె ప్రశ్నించడం జరిగింది. అసలు ఆమె ఎవరు? నువ్వు ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి ఈ దేశం పార్లమెంటు రాజ్యాంగము చట్టాలని మాకిస్తున్న 4% రిజర్వేషన్ నువ్వు అడ్డుకోవడానికి మీరెవరు? నేనేమంటున్నా అంటే వికలాంగులు అన్ని పనులు చేస్తున్నారు. ఇప్పుడు అన్ని అవకాశాలు, ఇప్పుడు 30-40 ఏళ్ళ నుంచి మేము కొట్లాడి చట్టాలు తెచ్చుకొని మా పార్లమెంట్ ప్రకారంగా 2095, 2016 చట్టం తెచ్చుకొని మా రిజర్వేషన్లు మేము పొందుతున్న గ్రామీణ ప్రాంతం నుంచి ఇప్పుడు వచ్చి మేము చదువుకొని యూనివర్సిటీల స్థాయికి వచ్చి ఒక పోటీ పరీక్షలకు సకలాంగులతోటి పోటీ పడుతున్న తరుణంలో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల సివిల్స్ మరియు గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యే కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే దివ్యాంగ నిరుద్యోగుల మన ఆత్మవిశ్వాసాన్ని మనోస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఉన్నాయి ఈ వ్యాఖ్యలు. ఈ విషయంలో ఎమ్మటే ఈరోజు కనుక ఆమె క్షమాపణలు చెప్పాలా. అలాగే రేవంత్ రెడ్డి గారు, సీతక్క గారు మరియు చీఫ్ సెక్రటరీ గారు ఆమె పైన చట్టపరమైన చర్యలు తీసుకొని ఆమెను సర్వీస్ నుంచి రిమూవ్ చేయాలని కోరుకుంటున్నాము. మీకు తెలుసో లేదో, ఎప్పుడైనా ఐఏఎస్ లాంటి వాళ్ళు ఫిజికల్గా పనిచేయరు, మేధాశక్తితో పనిచేస్తారు, పాలసీ మేకింగ్లో ఉంటారు. ఈ పథకాలు, సంక్షేమ పథకాలు, చట్టాలు అమలు ఎలా చేయాలి, కింది అధికారులతోటి ఎట్లా చేపించాలి అనే అలా చూసుకోవాలి. కానీ దివ్యాంగులు పనికిరారు. ఒక జిమ్ ట్రైనర్ ఉన్నారు, జిమ్ ట్రైనర్ అన్ని పనులు చేయగలుగుతారా? చేయలేరు కదా. ఫిట్టుకున్నంత మాత్రాన కాదు కదా, మా మేధస్సును వాడుకోండి. ఇప్పుడు స్టీఫెన్ హాకింగ్ ఉన్నాడు, ఐన్స్టీన్ అంత గొప్పవాడు, ఆయన బ్లాక్ హోల్స్ పైన పరిశోధన చేసిండు, ఆయన మేధస్సును ప్రపంచం వాడుకోలేదా? లూయి బ్రెయిల్ ఉండు, కళ్ళు లేకపోయినా ఇప్పుడు అందులో పాలిట ఆయన దేవుడు.
ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు అంతెందుకు జనరల్ క్యాండిడేట్ సకలాంగులు గిట భారతదేశానికి ప్రపంచ కప్పులు కానీ గోల్డ్ మెడల్ లేని పరిస్థితుల్లో పారా ఒలింపిక్స్ కళ్ళు లేని బ్లైండ్ గిట ప్రపంచ కప్పులు తెచ్చారు మన భారతదేశానికి. మన పారా ఒలింపిక్స్లో మనం థర్డ్ సెకండ్ ప్లేస్లో ఉన్నాము. అట్లాంటి కప్పులు తెచ్చినా కానీ వికలాంగులకు చిన్న చూపు అయిపోయింది. ఒక ఐఏఎస్ ఇప్పుడు ఓర దారిన పోనే దానయ్య అంటే మేము పట్టించుకోకపోదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి ఉండి నువ్వు ఇట్లా అనడం వల్ల సమాజం అందరికీ ఇది నిజమేనేమో అనిపిస్తుంది. ఇట్లాంటి వ్యాఖ్యలు చేసుడు. ఈ వ్యాఖ్యలు ఒక దివ్యాంగుల రిజర్వేషన్ మీదనే కాదు, ఎస్సీ ఎస్టీ మరియు బీసీ ఇప్పుడు అగ్రవర్ణ పేదోళ్ళకి ఇచ్చిన రిజర్వేషన్లు గిట్ట ఆమె ఇండైరెక్ట్గా క్వశ్చన్ చేసింది. ఈ దేశంలో రిజర్వేషన్లు అవసరమా, రిజర్వేషన్లు తీసేయాలన్నట్టు ఉన్నాయి ఆమె వ్యాఖ్యలు. ఎందుకంటే ఇప్పుడు ఈరా సింగల్ 2014లో ఐఏఎస్ అయిందండి, ఆమె టాప్ 1. ఇప్పుడు మనం 2023లో సివిల్స్ రాస్తే ప్రిలిమ్స్లో కానీ మెయిన్స్లో కానీ ఎల్లజూడు వికలాంగుల కట్టాపే ఎక్కువ ఉంది. వికలాంగులకంటూ కులం మతం అని ఉండదండి, అన్ని కులాలలో ఉంటారు, అందులో వికలాంగులు ఉంటారు. రేపు ఇప్పుడు నేను వికలాంగులు కావచ్చు, రేపు మీరు వికలాంగులు గారని ఏమన్నా సర్టిఫికేట్ ఇస్తారా? ఏ రోజైనా వికలాంగులు అవుతారో ఏ రోజు అవుతారో కాదు. మీరు ఒక హాస్పిటల్ పోతే కూడా మిమ్మల్ని వీల్ చైర్లో తీసుకుపోతారండి. అంటే ఆ రోజు మీరు వికలాంగులా కాదు కదా, మా ఒక క్షణంలో ఉంటాం. కాబట్టి ఈ విషయంలో కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు హైకోర్టు సుమోటోగా కేసు బుక్ చేసి ఆమెను సర్వీస్ నుంచి విధులు చేయాలి. అలాగే ఐఏఎస్ సంఘం నుంచి ఆమెని బర్తరఫ్ చేయాలి.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో దివ్యాంగ విద్యార్థులందరం కలిసి స్మితా సబర్వాల్ ఐఏఎస్ దివ్యాంగుల పట్ల వివక్షపూరితంగా మాట్లాడిన మాటలకు నిరసనగా ఈరోజు కూడా మేము కలిసి ఖండిస్తున్నాము. అయితే దివ్యాంగులకు ఆల్ ఇండియా సర్వీసులలో ప్రవేశం ఉండవద్దు, ముఖ్యంగా ఐఏఎస్ కానీ వాటిలో ఉండొద్దు అని చెప్పేసి ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు వివక్షపూరితంగా ఉన్నాయి. వీటిని మేము అందరం కూడా ఖండిస్తున్నాము. అయితే ఆమె ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి కొన్ని కంపారిజన్స్, పోలికలు కూడా అసంబద్ధంగా ఉన్నాయి. అయితే డిఫెన్స్లో వాళ్ళని ఎందుకు తీసుకోవద్దు, పైలట్గా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తామా, సర్జన్గా వాళ్ళని యాక్సెప్ట్ చేస్తామా అని చెప్పి ఆమె చేసినటువంటి పోలిక అనేది ఆల్రెడీ దివ్యాంగుల హక్కుల చట్టం చెప్తుంది. పైలట్గా కానీ డిఫెన్స్లో కానీ ఏవైతే వాళ్ళు చేయగలగరో ఆ పోస్ట్ తప్పకుండా ఇవ్వాలి, చేయలేని పోస్ట్ మాత్రం ఇవ్వద్దు అని చెప్పేసి ఆల్రెడీ దివ్యాంగుల హక్కుల చట్టం చెప్తుంది. అయినా కూడా ఆ వాటితో పోల్చి చేయగలిగేటువంటి జాబుల్ని వాళ్ళు చేయొద్దు అని, వాళ్ళు అనర్హులు అని చెప్పేసి ఆమె అనడం కూడా మాకు మా మనోభావాల మీద దెబ్బతీసినట్టు. ఇది దివ్యాంగుల హక్కుల చట్టం ఇంక్లూజివ్ పాలసీకి వ్యతిరేకం, దివ్యాంగుల హక్కుల చట్టం సమాన హక్కులకు వ్యతిరేకం. నిజంగా ఇలాంటి అంటే ముఖ్యంగా ఇలాంటి ఆ ఆఫీసర్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ముఖ్యమంత్రి ప్రధానమంత్రులకు సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు, మరి వీళ్ళు దివ్యాంగులకు సంబంధించినటువంటి చట్టాల పట్ల ఏం అవగాహన ఇస్తున్నారో మాకు అర్థం కావటం లేదు. సో ఇలాంటి అంటే మేడం తెలిసి చేశారా, తెలియక చేశారా, అవగాహన ఉండి చేశారా లేదా, లేదంటే దివ్యాంగుల హక్కుల చట్టం ఏముంది అని చెప్పేసి కనీసం ఒక అవగాహన కల్పించుకొని మాట్లాడాల్సిన విషయాలు కూడా ఆమె మాట్లాడలేకపోయారు. సో దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ వివిధ సెంట్రల్ యూనివర్సిటీలో, రాష్ట్ర యూనివర్సిటీలో ఉన్నటువంటి దివ్యాంగ విద్యార్థులు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయి. వాళ్ళు కూడా చాలామంది డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేసి ఒక ఉన్నత ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ఆశల మీద ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగం ఎందుకు అన్న అవసరం అంటే వాళ్ళ మీ సమాజంలో వివక్షత ఉంటుంది. ఆ వివక్షతను వాళ్ళు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని దాని ఉద్యోగం సంపాదించి సమానంగా బతకడానికి వాళ్ళకు ఉద్యోగం అవసరం పడుతుంది కాబట్టి వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. సో దీని మీద మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా మేము ఇంకొకటి ఏం కోరుకుంటున్నామంటే సీఎం రేవంత్ రెడ్డి గారు, అలానే మంత్రి సీతక్క గారు, అలానే భారత ప్రభుత్వ ప్రధానమంత్రి మా మోడీ గారు అందరూ కూడా స్పందించి వెంటనే ఆమెను క్షమాపణ చెప్పేలాగానో, లేదంటే ఒకవేళ క్షమాపణ చెప్పకపోతే ఆమెను వెంటనే విధుల నుంచి తీసేలాగానో మీరు ప్రయత్నం చేయాలని కోరుతున్నాము. లేదు అంటే మాత్రం దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క దివ్యాంగుల సంఘాలతో పాటు విద్యార్థి సంఘాలు కూడా తప్పకుండా దేశవ్యాప్త బంధుకు కానీ రాష్ట్ర వ్యాప్త బంధుకు కానీ పిలుపునిస్తాము. అది ఎందుకంటే మాకు మా జీవితాల కంటే మా ఆత్మగౌరవం చాలా పెద్దది. తప్పకుండా ఆ ఆత్మగౌరవం దెబ్బతీసేలా ఆమె వ్యాఖ్యలు ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడు కూడా క్షమించడం. అలానే మాతో పాటు మా ఎస్సీ ఎస్టీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ, మైనార్టీ సోదరులు కానీ, మహిళా సోదరులు కానీ మాతో పాటు ఉండాలి. ఎందుకంటే ప్రతి వర్గంలో మేము ఉంటాం. ఎస్సీలలో ఎస్సీ వికలాంగులు ఉంటారు, ఎస్టీ వికలాంగులు ఉంటారు, మహిళా వికలాంగులు ఉంటారు, మైనార్టీ వికలాంగులు ఉంటారు, మతంలో సంబంధించిన వికలాంగులు ఉంటారు. ఇదంతా కూడా వాళ్ళకి సంబంధించిన విషయాలు కాబట్టి వాళ్ళు ఇప్పుడు సకలాంగులు అయితే మీరు పోరాటం చేస్తారా? మీలో ఉన్నటువంటి వర్గం వికలాంగులు అయితే మీరు పోరాటం చేయరా? కాబట్టి మీరందరూ కూడా రావాలి, మాతో పాటు కలవాలి. ఈ యొక్క అహంకార పూరితమైనటువంటి వ్యాఖ్యలను మీరందరూ ఖండించాలని మేము కోరుకుంటున్నాము. మాతో పాటు వాళ్ళని కోరుకుంటున్నాము. మీ యొక్క మద్దతు మేము కోరుకుంటున్నాము. Thank you.
పేరు పల్ల సంజయ్ గౌడ్, నేను రీసెర్చ్ స్కాలర్ని. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ వికలాంగుల విద్యార్థుల ఆధ్వర్యంలో స్మితా సబర్వాల్ యొక్క దిష్టిబొమ్మని తగలబెట్టడం జరిగినది. ఎందుకంటే గత 2 రోజుల క్రితం 48 గంటల క్రితం ఆమె దివ్యాంగులను ఉద్దేశించి తను వీళ్ళు ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి ఉద్యోగాలకు పనికొస్తారని అడగడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా ఖండించి ఈరోజు ఆమె దిష్టిబొమ్మ తగలబెట్టడం జరుగుతుంది. ఎందుకంటే మేము ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ మామ సూదిని జైపాల్ రెడ్డి గారు ఉత్తమ పార్లమెంటరీ అవార్డు తీసుకుండు. పార్లమెంట్ అనే గొప్ప స్పీచ్ ఆయన. అలాంటి వ్యక్తులు పుట్టిన తెలంగాణలో ఇవాళ బాలలత మేడం ఆమె 2 సార్లు ఐఏఎస్ సెంట్రల్ ర్యాంక్ వచ్చింది. అలాంటి మనోభావాలు ఇలా దెబ్బతినే విధంగా ఈ మేడం గారు ఈ విధంగా మాట్లాడడం మమ్మల్ని చాలా తీవ్రంగా కన్సివేసింది. మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏమనంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలి. దివ్యాంగులకు అవసరమైతే ఇంకా రిజర్వేషన్ పెంచాలి. వాళ్ళు లోపాలు బయటికి మాత్రమే లోపం అవుపిస్తుంది కానీ వాళ్ళ యొక్క మైండ్ షార్ప్గా ఉంటుంది. వాళ్ళు ఏ పనైనా ఖచ్చితంగా దృఢ సంకల్పంతో చేస్తారనేది మీరు గమనించాలి. ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో వికలాంగుల సమాజం ఒప్పుకోదు. అదేవిధంగా తెలుగు రాష్ట్రాలలో వికలాంగులు ఇంకా ఒప్పుకోరు. మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటే మేమంతా మీ మీద గౌరవంతో ఉంటాం, లేకపోతే మీ ఇంటిని గిట్ట ముట్టడిస్తామని ఈ వేదికగా హెచ్చరిస్తున్నాము.
Uday association, unemployed disabled association general secretary. And ఈరోజు ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర మేము స్మితా సబర్వాల్ గారు ఆమె చేసినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ మేము ఆమె దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగింది. ఎందుకంటే because ఇప్పుడు ప్రతి ఒక్కరు తన జీవితంలో వికలాంగతత్వాన్ని ఏదో ఒక దశలో ఎదుర్కోవాల్సి వస్తుంది. సో అలాంటి తరుణంలో ఇప్పుడు సపోజ్ ఒక పోలీసు ఉంటారు, ఒక ఆర్మీ వాళ్ళు ఉంటారు, వీళ్ళందరూ వాళ్ళ నిధులు నిర్వహించేటప్పుడు ఏదో ఒక యాక్సిడెంట్ అవుతుంది. అలాగని చెప్పేసి వాళ్ళు కాలు పోయిందని చెప్పేసి ఇంట్లో అయితే కూర్చోబెట్టరు కదా, ఏదో ఒక పని ఇచ్చి పని చేస్తారు. సో మా దివ్యాంగులు అట్లా కాదు. We are చూడడానికి ఫిజికల్గా డిఫెక్ట్ ఉండొచ్చు, కానీ మేము mentally we are very strong. నేను ఎంఎన్సీ కంపెనీలో వర్క్ చేస్తున్నా. నేను మా కంపెనీలో మేనేజర్ అంటాడు, ఒక 500 మంది చేసే పని 50 మంది మీ దివ్యాంగులు కూర్చొని పని చేయగలుగుతారు, అలాంటి ఇదిగా ఉంది. అందుకోసం ఈ దివ్యాంగులను ఎక్కడ హైర్ చేసుకోవడానికి వాళ్ళు ఎక్కువ ఆ ఎంఎన్సీ కంపెనీ, సింక్రోన్ అనే ఎంఎన్సీ కంపెనీ ఆ మేనేజర్ చెప్పడం జరిగింది. ఆయన మిమ్మల్ని ఎందుకు హైర్ చేసుకుంటా అంటే, మీరు ఎక్కడ వెళ్ళకుండా మీరు ఇచ్చిన పనిని కరెక్ట్ టైంలో కరెక్ట్ శ్రద్ధగా పనిచేస్తారు కాబట్టి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి they are very well willing to ready to accept that disability peoples. Because మేము మెంటల్గా, మేము ఫిజికల్గా చూడడానికి ఇలా ఉంటాం, కానీ మేము వెరీ స్ట్రాంగ్. మేము మెంటల్గా అయినా ఏదైనా ఏ పని ఇచ్చినా మేము దాన్ని చాలా చక్కగా చేస్తాము. కానీ ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు చాలామంది ఐఏఎస్ గోల్ పెట్టుకొని చదువుతూ ఉంటారు. ఈమె చేసినటువంటి వ్యాఖ్యలు వాళ్ళు చాలా తీవ్రంగా వాళ్ళకి అంటే వాళ్ళ మనసుని మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో ఈ లక్ష్యాన్ని పెట్టుకొని ప్రిపేర్ అయ్యేటోళ్ళని వాళ్ళు చాలా ఈ వ్యాఖ్యలు విన్న వెంటనే వాళ్ళ నిజంగా వాళ్ళని డిస్కరేజ్ చేసినట్టు అవుతారు. ఎలాగో సమాజం అంటే ఇప్పటికీ కొన్ని దగ్గర వివక్షత ఇంకా పోలేదు. సో మేము కూడా ట్యాక్స్గా తీసుకునే విధంగా కాకుండా ట్యాక్స్ కట్టే విధంగా తయారవ్వాలని చెప్పేసి మేము కూడా ఈ సమాజంలో దీన్ని ముందుకు తీసుకురావాలని చెప్పేసి మేము ప్రయత్నించే తరుణంలో ఈమె చేసినట్టు వ్యాఖ్యలు చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. అసలు ఒక ఐఏఎస్ ఆమె ఈ చట్టాలను అమలుపరిచే ఒక ఐఏఎస్ ఇలా మాట్లాడితే ఎలా అసలు? దీన్ని అయితే మేము చాలా అందుకోసం అనేది ఈరోజు ఆమె వెంటనే ఆమె వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి. ఇంకోటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దీని మీద స్పందించాలని కోరుతున్నాము. సో.